హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇప్పుడు పిల్లలకి దసరా హాలిడేస్ కదండి, అలా పిల్లల్ని తీసుకొని బయటికి వచ్చాము నెహ్రూ జూలాజికల్ పార్క్కి. ఇక్కడ పిల్లలకి ఎంట్రన్స్ టికెట్ వచ్చి 50 రూపీస్ ఉందండి. అలాగే పెద్దవాళ్ళకి అయితే 100 రూపీస్ టికెట్ ఉంది. ఏమేమి ఈ పార్కులో యానిమల్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఏంటేంటి అనేది ఒక్కొక్కటిగా షార్ట్ వీడియోలో పెడతానండి. ఈ పార్కు మండే వచ్చి హాలిడే ఉన్నది అండ్ ట్యూస్డే నుంచి సండే వరకు ఓపెన్లో ఉంటుందండి. ఇంకేంటంటే మనం పార్క్ ఎంట్రన్స్ వెళ్ళగానే కొంచెం దూరంలోనే టాటాయిస్, మంకీస్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయండి. టాటాయిస్ అయితే చాలా పెద్దదిగా ఉన్నది. అలాగే మంకీస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా మనం లోపలికి వెళ్తున్న కొలది యానిమల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి. ఒక్కొక్కటిగా అయితే షార్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను అండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.